తెల్లవారిందా? ఏ టైంకి చేశాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకు ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం.
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam, పొరపాటు
దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును. లేదు.
మరి.
వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్ మొత్తం దారి తప్పింది. ఉద్యోగులంటే వైసీపీ నేతలకు లెక్కే లేదు, పదే పదే అవమానిస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థను మొత్తం వైసీపీ నేతలు తమ కాళ్ళ దగ్గర పెట్టేసుకున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ జనసేన చేసిన ప్రచారాన్ని నమ్మి తెలుగుదేశం పార్టీ కూటమికి భారీగా ఓట్లేసిన వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో చాలామందే ఉన్నారు. అయితే వాళ్ళందరూ ఇప్పటికే రియలైజ్ అవ్వడం మొదలుపెట్టారు. మహా అంటే ఇంకో 6 నెలలు పోతే ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 100 రెట్లు బెటర్ రా బాబు అని ప్రజలు అనుకునేలాగా తెలుగుదేశం పార్టీ నాయకులే చేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే అచ్చెన్నాయుడు, చింతకాయల అయ్యన్నపాత్రుడు, జేసీ ప్రభాకర్ రెడ్డి ఉద్యోగుల్ని ఎలా తిట్టారో, ఎలా వార్నింగ్ ఇచ్చారన్నది చూశారు. ఈరోజు అయితే ఏకంగా మంత్రి భార్య నడి రోడ్డు మీద పోలీస్ అధికారులను నిలబెట్టి మరీ వార్నింగ్ ఇచ్చారు. ఏ ఇప్పుడు తెల్లారిందా అని. సారీ మేడం తప్పైపోయింది అనే ఎస్ఐ బతిమలాడుతున్నా కూడా ఏంటి సారీ, ఏంటి పొరపాటు అంటూ నడి రోడ్డు మీద నిలబెట్టి అవమానించారు మంత్రి భార్య. రాయచోటి ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి సతీమణి ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నారు. ఆమెకి ఏం ప్రోటోకాల్ ఉంది, ఆమె ఎందుకు వెళ్తారని అనుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులే మొత్తం పింఛన్ల వ్యవస్థను, పింఛన్ల పంపిణీని పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ప్రోటోకాల్ అవసరం లేదు, పదవులు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అంటే ఇంక అదే వాళ్ళకి అర్హతగా గుర్తించేసింది ప్రభుత్వం అనధికారికంగా. ఆ పింఛన్ల కార్యక్రమానికి మంత్రి సతీమణి హరితారెడ్డి వెళ్తూ ఉంటే తనకు ఎస్ఐ ఎస్కార్ట్ ఇవ్వలేదే అన్నది ఆమె ఆగ్రహానికి కారణం. ఈ విషయం తెలుసుకొని ఎస్ఐ ఆమె దగ్గరికి రాగానే నడు రోడ్డు మీద నిలబెట్టి ఏంటి ఇప్పుడు తెల్లారిందా అని ప్రశ్నించారు ఆమె. లేదు మేడం, కాన్ఫరెన్స్ ఉండేది అందుకు రాలేకపోయాను అంటే సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా అంటూ మాట్లాడారు. సారీ మేడం తప్పయింది అంటే ఏంటి సారీ, ఏంటి పొరపాటు అంటూ గర్జించడంతో పాటు ఏం మీకు జీతాలు ప్రభుత్వం కదా ఇస్తుంది, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా అంటూ కూడా ఆమె మాట్లాడారు. ఇంక ఎస్ఐ ఏం మాట్లాడలేకపోయారు. సారీ చెప్పి క్షమాపణ చెప్పి తన పనిలోకి వెళ్ళిపోయారు. వైసీపీ వాళ్ళు ఏమైనా జీతం ఇస్తున్నారా అని మంత్రి సతీమణి ప్రశ్నిస్తున్నారు. మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది కానీ మంత్రి భార్య అయినంత మాత్రాన ప్రత్యేకంగా ప్రోటోకాల్ అంటూ ఏమీ ఉండదు. ఆమె కూడా సాధారణ మహిళలాగే ట్రీట్ చేయాల్సి ఉంటుంది. మహా అంటే సెక్యూరిటీ ఇవ్వచ్చు, ఎస్కాట్లో ఆమె ఎక్కడికి వెళ్తే ఎక్కడికి ఎస్కాట్ ఇవ్వడము, ఎందుకు రాలేదని ఎస్ఐని నిలదీయడం, ఇలాంటి అధికారాలు అయితే ప్రత్యేకంగా మంత్రి సతీమణికి అయితే ఉండవు. కానీ ఆమె తనకు అన్నీ ఉన్నాయనుకున్నట్టుగా నడి రోడ్డు మీద నిలబెట్టి ఎస్ఐని అవమానించేశారు తీవ్రంగా. ప్రభుత్వమే కదా జీతం ఇస్తుంది, ఏం వైసీపీ వాళ్ళు ఇస్తున్నారా అని మంత్రి సతీమణి మాట్లాడడం బాగానే ఉంది. కానీ మరి ఏమైనా ప్రభుత్వమే కదా ఎస్ఐకి కూడా జీతం ఇస్తుంది, మంత్రి సతీమణి ఇస్తున్నారా, లేకుంటే మంత్రి ఇస్తున్నారా, లేకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా? లేదు కదా. వైసీపీ వాళ్ళు ఇస్తున్నారా అని ప్రశ్నించినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇస్తున్నారా అని ప్రశ్న కూడా ఇవతల నుండి వస్తుంది కదా. ఆ ఎస్ఐ భయపడు, ఎందుకులే ఇబ్బంది అని చెప్పి ప్రశ్నించకపోయిండొచ్చు. కానీ ఆ ప్రశ్న ఎదురైతే మంత్రి భార్య దగ్గర సమాధానం ఉంటుందా? సో ఎన్ని రోజులు అంతా ఒక రకంగా నటించారా అనిపిస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా. ఈ రాష్ట్ర పట్ల తమకే కన్సర్న్ ఉన్నట్టు, అన్ని వ్యవస్థల పట్ల తమకే గౌరవం ఉన్నట్లు గత 5 ఏళ్ళుగా బాగానే మేనేజ్ చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుండి వార్నింగ్లు ఇస్తున్నారు.
పసుపు బిల్ల పెట్టుకోకపోతే కుర్చీ చేసి టీ ఇచ్చి మరీ పనులు చేయగలి, పని చేయలేకపోతే పని చేయకపోతే మాత్రం వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసని అచ్చెన్నాయుడు వార్నింగ్ ఇచ్చారు. జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే మహిళా అధికారాన్ని కూడా చూడకుండా ఆర్టీఐ అధికారులు నిష్ఠానుసారం దూషించారు. చింతకాయల అయ్యన్న పాత్రుడు నడి రోడ్డు మీద పచ్చి బూతులు తిట్టారు. ఈరోజు మంత్రి సతీమణి ఏకంగా నడి రోడ్డు మీద ఎస్ఐ నిలబెట్టి మరి ఏంటి ఇప్పుడు తెల్లారిందా, ఏంటి క్షమాపణ ఏంటి, ఏంటి పొరపాటు ఏంటి అంటూ నిలదీస్తున్నారు. సో చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఇక ఎదురు లేదు, మాకు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా మాకు అప్పగించేశారు అన్న ఒక అభిప్రాయంతో తెలుగుదేశం పార్టీ నాయకులే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అన్నది ఈరోజు అయితే మంత్రి సతీమణి వ్యవహరించిన తీరును బట్టి ఎవరికైనా అనిపిస్తుంది.